హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి, దాని విశ్లేషణ సహా. ఇది చాలామంది రిఫర్ చేస్తూ ఉండేటటువంటి శ్లోకం, చాలామందికి కంఠోపాఠం అయి ఉన్నటువంటి శ్లోకం. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. కోటి గ్రంథాల్లో ఉన్నటువంటి సారాన్ని, విషయాన్ని అర్ధ శ్లోకంలో, అంటే రెండు పాదాల్లో, నాలుగు పాదాలతో కదా శ్లోకం ఉంటుంది, రెండు పాదాలతో అర్ధ శ్లోకేన శ్లోకార్థేన ప్రవక్ష్యామి, అర్ధ శ్లోకంలో నేను నీకు చెబుతాను. యదుక్తం గ్రంథకోటి విహి, కోటి గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాన్ని ఏమిటి అంటే ప పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చేయడం, తోటి జీవులకి, జీవజాలం తోటి మానవులు అవ్వచ్చు, పశుపక్షాదులతో సహా తోటి ప్రాణులకి ఉపకారం చేస్తే అది పుణ్యం, అపకారం చేస్తే అది పాపం. ఒక్కరికి ఉపకారం చేస్తేనే పుణ్యం, ఒక్కరికి అపకారం చేసినా పాపం అయినప్పుడు సమాజం మొత్తానికి ఉపకారం చేయడం ఎంత పుణ్యం, అపకారం చేయడం ఎంత పాపం. కాబట్టి నాయకులమని లేదా శ్రేష్ఠులు వీళ్ళు ఎలా చేస్తే మిగతా సమాజం అలాగే చేస్తుంది, అటువంటి వాళ్ళకి ఎంత బాధ్యత ఉన్నట్లు. సమాజానికి చెడు నేర్పిస్తే ఆ కారణంగా అపకారం చేసినట్టే. కాబట్టి చాలామంది సెలబ్రిటీలు చాలా పాపం చేసుకున్నట్టే. తాగుడు, రకరకాల వ్యసనాల్ని ఆకర్షణీయంగా చూపించి సినిమా వాళ్ళు, అలాగే ఒకప్పుడైతే మంచి నేర్ప ప్రయత్నించిన ఈ కళలు, సినిమాలు కూడాను వాళ్ళంతా పుణ్యం చేసుకున్నట్టే. ఇక రాజకీయ నాయకుల మాట అయితే చెప్పేదేముందండి, చూస్తూనే ఉన్నాం. కాబట్టి ప్రతి వాళ్ళము ఎవరికి వాళ్ళం పరిశీలించుకోవాలి. కానీ ఒక్కోసారి ధర్మం విషయంలో పాపపుణ్యాలు అనేటటువంటి ఫలితాన్ని కూడా వదిలేసి నాహం కృతో భావో అని శ్రీకృష్ణుడు గీతలోనే మోక్ష సన్యాస యోగంలో బోధించినట్టుగా నిష్కామంగా, నిరహంకారంగా, కర్తృత్వ అహంకారం లేకుండా, కర్మ ఫలాసక్తి లేకుండా ధర్మం కోసం ఈ జగత్తునంతా వధించినా కూడా కించిత్తు.